Praise the Lord. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నను, భయము చేత, నిరాశ, నిస్పృహ, భవిష్యత్తు కోసం భయము, అనారోగ్యము, ఏదో తెలియని చింత, నువ్వు బాధపడుతున్నావా? దేవుడు తప్పకుండా నిశ్చయంగా నిన్ను భయము నుంచి, బాధ నుంచి, దుఃఖము నుంచి, విచారము నుంచి, అనారోగ్యము నుంచి, నీ నిరాశలన్నిటిలో నుంచి నిన్ను నిశ్చయముగా బయటకి తీసుకొస్తాడు. కీర్తనలో నూట ఏడు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. దేవుడు తన మాటను పంపి నీవు పడిన ఆ గుంటలో నుండి నిన్ను పైకి లేవనెత్తు దేవుడు. ఆయన వాగ్దానమిచ్చి నెరవేర్చే దేవుడు. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. యెహోవా నన్ను రక్షించుము, నేను రక్షించబడుదును. నేను స్తోత్రించడానికి నీవే కారణభూతుడవు. మరి దేవుడు వాగ్దానమిచ్చి నెరవేర్చువాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నను, ఏ భయంకరమైన పరిస్థితిలో ఉన్నను, ఏ లోయలో గుండా నువ్వు వెళ్తున్నను, గాఢాంధకారమైన స్థితిలో నీవు ఉన్నను, మరి నీతిమంతులు ఆపదలో ఉన్నను, యెహోవా వారిని విడిపించును, ఆయన లేవనెత్తును. మరి దేవుడు నీ పరిస్థితిని బాగు చేయు దేవుడు. ఆయన వాక్కును పంపి, ఆయన మాటను పంపి నిన్ను లేవనెత్తువాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మన పాపముల కొరకు, మన దోషముల కొరకు యేసు ప్రభువు నలగొట్టబడెను. మరి ఈ వాగ్దానాలను నువ్వు నమ్ముతున్నావా? ఈ వాగ్దానాలను నీ నోటి చేత నువ్వు పలుకుతున్నావా? ఆయన స్వస్థతను, ఆశీర్వాదాలను నీవు పొందుతున్నావా? మరి ఈ వాగ్దానాలను అనుగ్రహించిన దేవుణ్ణి నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన ఇచ్చిన వాగ్దానాలను స్మరించుకుంటూ నీ విశ్వాసాన్ని దేవునిపై, వాగ్దానము చేసిన దేవుడు మరి నమ్మదగిన దేవుడని నమ్ముతూ నువ్వు ముందుకు వెళ్ళినట్టయితే దేవుడు తప్పకుండా నీ స్థితిలో నుండి నిశ్చయముగా బయటకి తీసుకొచ్చే దేవుడు. ఆమేన్.